Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, ఆఫీసుకి వెళ్ళిన వాళ్ళు, పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా అంత భద్రంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ మనసులో ఉంచుకోవద్దండి. ఎవరితోనన్నా మనస్పర్ధలుంటే, ఎవరితోనన్నా గొడవ అయి ఉంటే మొదట వాళ్లతో సమాధాన పడండి. ఆ తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. లేట్ అయినా పర్వాలేదు, కానీ వాళ్లతో సమాధాన పడాలి. మిమ్మల్ని ఎవరన్నా ఇబ్బంది పెట్టుంటే వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమించిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. లేకపోతే మనం ఎంత భారంగా ప్రార్థన చేసినా, ఎంత కన్నీరు కార్చినా, ఎన్ని రోజులు ఉపవాస ప్రార్థనలు చేసినా మన ప్రార్థనకు జవాబు రాదు. ఎందుకంటే మనం ఎదుటి వాళ్ళని క్షమించలేకపోతే మనం చేసిన తప్పులు మన తండ్రి ఎలా క్షమిస్తాడు? అందుకని కొంచెం సీరియస్గా తీసుకోండి ఈ విషయం. ప్రార్థనలో కూర్చునే ముందే పరిశీలన చేసుకొని కూర్చోండి. ఖచ్చితంగా జవాబు వచ్చింది, సమస్యకి శాశ్వతమైన పరిష్కారం దొరికింది. అలాగే డిఎస్సి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, చాలా మంది రాస్తున్నారు, PRAYER రిక్వెస్ట్ పెడుతున్నారు ప్రార్థించమని. అయితే మీరు ఎగ్జామ్స్ రాసేవాళ్ళు, ప్రిపేర్ అయ్యేవాళ్ళు తెల్లవారుజామున 3 గంటలకు లేచి దేవుని జ్ఞానం మాత్రమే అడగండి. ఖచ్చితంగా తండ్రి జ్ఞానం ఇస్తాడు. అయ్యా, నా సొంత జ్ఞానంతో నేను ఎగ్జామ్స్ రాస్తే ఖచ్చితంగా నేను ఫెయిల్ అవుతాను, నాకు ఉద్యోగం రాదు. కానీ మీ జ్ఞానం నాకు అనుగ్రహిస్తే, మీ చిత్తం అయితే మీ పాదాలు పట్టుకునే అర్హత, మిమ్మల్ని అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా మాకు మీరు తప్ప ఎవరున్నారయ్యా? మీ జ్ఞానం మాకు అనుగ్రహించండి. సొలొమోను రాజు అడిగినప్పుడు మీరు జ్ఞానం మీరు అనుగ్రహించారు. ఆయన అంత గొప్ప వాళ్ళం కాదు, అయినా సరే ఈ ఎగ్జామ్స్లో నేను పాస్ అవ్వాలన్నా, నాకు ఉద్యోగం రావాలన్నా మీ జ్ఞానం అయితే నేను ఉద్యోగం పొందుకుంటాను అని తండ్రి పాదాలు పట్టుకోండి. 3 గంటలకు లేవండి, ఎగ్జామ్స్ అయిపోయే వరకు లేవండి. ప్రతిరోజు కష్టంగా ఉండిద్ది, ప్రతిరోజు లేవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది సిస్టర్, మెలకు రావట్లేదు అంటారేమో. ఎగ్జామ్స్ అయిపోయే వరకు లేవండి, తర్వాత వద్దు, మీకు ఇష్టమైతే లేవండి తర్వాత అయినా. కానీ సీరియస్గా మీరు ఆసక్తితో ప్రార్థన చేస్తేనే జవాబు వచ్చింది. మీకు ఉద్యోగం రావాలంటే ఖచ్చితంగా దేవుని జ్ఞానం మీరు అడగండి. అడిగిన తర్వాత నా తండ్రి నాకు ఇస్తాడు, నా తండ్రి పక్షపాతి కాడు, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసే దేవుడు తండ్రి నా తండ్రి కానే కాడు అని నమ్మకం, విశ్వాసం ఉంచండి. ఖచ్చితంగా తండ్రి అద్భుత కార్యం మీ జీవితంలో చేస్తాడు. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. నా ప్రభా, పగలు మేఘస్తంభమై క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? ఇంత భద్రంగా ఇంత క్షేమంగా మమ్మల్ని తీసుకురావడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా ప్రభా.
అందును బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు కూడా, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, ఎంతో గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు, మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా ఈ సమయం చూడలేక క్షేమంగా ఇంటికి చేరుకోలేరు, సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. యాక్సిడెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యారని ఎన్నో భయంకరమైన వార్తలు మేము చూస్తున్నాం. కానీ మేమింత క్షేమంగా వచ్చామంటే అది కేవలం కేవలం మీ కృపే నా తండ్రి. మీ భద్రత మా చుట్టూ, మీ రక్షణ కంచె మా చుట్టూ ఉండబట్టి నా ప్రభ ఉంచడానికి మేమే పాటి వారం నా ప్రభ. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించారో, ఏ ఏ సమస్యలతో నా ప్రభ మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు, ప్రతి ఒక్కరిని ఒక్కసారి మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించిన ప్రభా కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు, అసహనాన్ని తీసివేసి ఓర్పు, సహనం, ప్రేమ, ఒకరి ఎడల ఒకరికి నమ్మకాన్ని కలిగించి అందరూ కుటుంబంలో సమాధానంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మీ శాంతితో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నానని చెప్పిన దేవా, మాట ఇచ్చిన దేవా, మాట తప్పని దేవా మీకు స్తోత్రం నా తండ్రి. కుటుంబాల్లో ఉన్న మనస్పర్ధలు తీసివేసి కుటుంబాల్లో సమాధానకరమైన నా ప్రభ మీ కృప ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మా కుటుంబాలు మా హస్తాలతో మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా ఒక్క చిన్న సమస్య వస్తే కూలిపోయింది నా తండ్రి. కానీ మీ హస్తంతో కడితే నా ప్రభ బండ మీద కట్టిన ఇల్లులాగా ఎంత భయంకరమైన శ్రమలు సమస్యలు వచ్చినా సరే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉండిద్ది నా ప్రభ. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మరి బిడ్డల కుటుంబాలు నా తండ్రి ఎన్ని సమస్యలున్నా సరే మొదట శాంతి సమాధానంగా ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభా. మీ ఓర్పు, మీ సహనాన్ని, మీ జాలిగల హృదయాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా ప్రభా. మీ పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నాము, ధ్యానిస్తున్నాము, కానీ ఆ ప్రకారంగా ఎలా నడుచుకోవాలో మాకు తెలియట్లేదు నా తండ్రి. వెర్రి వాళ్ళం నా ప్రభా. ఈ లోక జ్ఞానాన్ని మేము మంచి జ్ఞానం అనుకుంటున్నాం నా తండ్రి, కానీ మీ దృష్టిలో ఈ లోక జ్ఞానం వెర్రితనమే అన్నారు నా ప్రభా. వెర్రితనంగా ఉన్న మా వైపు ఒక్కసారి చూసి నా తండ్రి మాకున్న వెర్రితనాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నా ప్రభా. మీ వాక్యం విని, వాక్యం ధ్యానించి, వాక్యం ప్రకారం ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదురైనా సరే ఖచ్చితంగా మీ వాక్యం ప్రకారం తప్పిపోకుండా జాగ్రత్తగా ఎలా నడుచుకోవాలో, మీ ఎడల భయం భక్తి కలిగి ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా ప్రభా. అలాగే నా ప్రభా, మరి సమస్య వచ్చినప్పుడు నా తండ్రి మనుషుల వైపు చూడకుండా పలానా చోటుకి వెళ్తే నా సమస్య పోయింది, పలానా వాళ్ళు ప్రార్థన చేస్తే నా సమస్యకి పూర్తి పరిష్కారం దొరికిందని నా ప్రభా ఎవ్వరు మనుషుల వైపు, మనుషుల సహాయం వైపు, మనుషుల తోడు బిడ్డలు కోరుకోకుండా నా తండ్రి పాదాల దగ్గర నేను కూర్చుంటాను. నాకు ఇంత సమస్య వచ్చిందంటే కారణం నేనే ఏదో తప్పు చేస్తుంటాను, నేనే ఎక్కడో జారిపోయి ఉంటాను, నా ఇంట్లో వాళ్ళు నా బిడ్డలు ఏదైనా విషయంలో జారిపోతున్నారా, నా కుటుంబం ఎక్కడో నా తండ్రి చేతుల్లో నుంచి జారిపోతుంది అని నా ప్రభు గ్రహించుకునే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి మనోనేత్రాలు తెరవండి. ప్రతి ఒక్కరు నా ప్రభ మరి తప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు హృదయ గద్దింపు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభ. ప్రతి ఒక్కరు సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకుండా ఆ సమస్య ఎందుకు వచ్చింది, నా తండ్రిని ఏ విషయంలో బాధ పెట్టాను అని నా ప్రభ గ్రహించుకునే హృదయాన్ని, తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇచ్చి పశ్చాత్తాపడి కన్నీటితో మీ పాదాల దగ్గర వారు చేసిన తప్పు ఒప్పుకునే హృదయాలని మాకు అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరెవరైతే వారి కుటుంబాల గురించి ప్రార్థించమని అడిగారు, వారి బిడ్డల గురించి, బిడ్డల భవిష్యత్తు గురించి ప్రార్థించమని అడిగారు, ఒక్కసారి ప్రతి ఒక్కరిని మీరు దర్శించిన నా ప్రభా. వారి కుటుంబాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, ఎలాంటి ఒడిదొడుకులు ఉన్నాయో, ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నారు నా ప్రభా, సమస్తము మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. సమస్తము మీకు మరుగైనది ఏదీ లేదు నా ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు దర్శించి కుటుంబాల్లో ఉన్న ఆర్థిక పరిస్థితులు కానీ, అప్పుల సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు ప్రతి ఒక్కరిని నా ప్రభా మీరు దర్శించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే బిడ్డలకి నా ప్రభా మంచి భవిష్యత్తు మీరు ఏర్పాటు చేసే ఉంటారు నా తండ్రి. ఆ విషయం గ్రహించుకోలేని వెర్రి వాళ్ళం నా ప్రభా. మీ హస్తాల్లో పెట్టిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి భవిష్యత్తు, మంచి భవిష్యత్తు నా ప్రభా మీరు నిర్ణయించి పెట్టే ఉంటారు. ఆ విశ్వాసం, నమ్మకాన్ని నా ప్రభా మాలో నుంచి వెళ్ళిపోకుండా మీ కృప అనుగ్రహించండి. మాలో ఉన్న అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని తీసివేసి పూర్తి విశ్వాసం, నమ్మకాన్ని నా ప్రభా మాకు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని సమస్యలు, శ్రమలు ఎదురైనా సరే యోబు గారు వలె నా తండ్రి మరి ఒక్క దినమంతే ఆయనకున్న సమస్తాన్ని కోల్పోయాడు. అయినా సరే ఒక్క మాట మీకు వ్యతిరేకంగా మాట్లాడలేదు నా తండ్రి. ఆ విశ్వాసం ఇచ్చింది మీరే, ఆ ధైర్యం ఇచ్చింది మీరే నా ప్రభా. అటువంటి ధైర్యాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. యోబు గారంతా యథార్థ పరులం కాదు, నీతిమంతులం కానే కాదు నా తండ్రి. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే ఒక్క చిన్న సమస్య వస్తేనే మీరు చేసిన ప్రతి మేలు మర్చిపోయి నా ప్రభా మీకు వ్యతిరేకంగా ఆలోచిస్తున్నాం నా తండ్రి. మీ మీద ఉన్న విశ్వాసాన్ని పోగొట్టుకుంటున్నాం నా ప్రభా. అటువంటి హృదయాలు మాకు తీసివేసి మీ ఎడల నా ప్రభా విశ్వాసాన్ని బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, డిఎస్సి ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో నా తండ్రి, బిడ్డలు వాళ్ళ సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు. మీ జ్ఞానాన్ని నా ప్రభు బిడ్డలకు అనుగ్రహించు నా తండ్రి. మరి ప్రార్థించమని అడిగినప్పుడు నా తండ్రి, మరి ప్రార్థన అవసరతలు నా దగ్గరకు వచ్చినాయి కాదు నా ప్రభు, నేనే పాటిదాన్ని నా తండ్రి. మీ పాద ధూళి దుమ్ముతో కూడా నేను సమానం కాదు కదా నా తండ్రి. బిడ్డలు నా ప్రభ మరి పొరబడి నా దగ్గరకు తెచ్చారు నా తండ్రి, నేనే పాటిదాన్ని నా ప్రభ. మరి బిడ్డలు తెచ్చిన ప్రార్థన అవసరతలు మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మరి బిడ్డలకున్న ఈ లోక జ్ఞానాన్ని తీసివేసి నా ప్రభా మీ జ్ఞానంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం. వారు చదువుకున్న చదువు నా తండ్రి ఎలా గుర్తుంచుకోవాలో జ్ఞాపక శక్తిని మీరే కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి చదివింది నా ప్రభా ఎగ్జామ్స్ లో మర్చిపోకుండా నా ప్రభా ప్రతి విషయం కూడా మీరు పక్కనుంటే చాలు నా తండ్రి. మీ జ్ఞానం బిడ్డలకు అనుగ్రహిస్తే చాలు నా ప్రభా. ఎంత టఫ్ గా వచ్చినా సరే పేపర్ ఖచ్చితంగా మీ బిడ్డలు నా తండ్రి చాలా ఈజీగా రాస్తారు నా తండ్రి. ప్రతి ఒక్కరు ఉద్యోగం పొందుకోవాలంటే అది మీ మీద మీకు మాత్రమే సాధ్యమని ప్రతి ఒక్కరు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మొదట వారికి మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించి, మొదట వారికి ఉన్న భయాన్ని, టెన్షన్ తీసివేసి ధైర్యాన్ని, విశ్వాసాన్ని బిడ్డలు బలపరిచి నా ప్రభా ఎగ్జామ్స్ మంచిగా రాసేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి బిడ్డలు మీ వైపు తిరిగి నా తండ్రి, మీ గొప్పతనం, మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు గ్రహించుకునేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితాల్లో జరిగించండి నా ప్రభా. మరి ఉద్యోగం కోసం నా తండ్రి ఎవరెవరైతే ప్రార్థించమని అడిగారు, ఉద్యోగం లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా, మరి ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో ప్రతి ఒక్కరి ప్రయత్నంలో మీరే ముందుండి నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ చిత్తం లేకుండా ఏది నా ప్రభా మాకు ఏది దొరకదు నా తండ్రి, ఏది మేము అనుకున్నది జరగదు నా ప్రభా. మాకు కావాల్సింది ఎప్పుడు ఏ అవసరం అవుతుందో నా తండ్రి, ఏ విషయంలో నా ప్రభా ఎలా మేము ప్రార్థన చేయాలో మాకైతే తెలియదు నా తండ్రి. కానీ మీ జ్ఞానం మాకు అనుగ్రహిస్తే మాకు ఎప్పుడు ఏది అవసరమో, ఏ విషయం గురించి మీ దగ్గర మొరపెట్టాలో ఆ జ్ఞానం నా ప్రభా మాకు అనుగ్రహించి నా తండ్రి, మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు ఉద్యోగాలు పొందుకునేలా అద్భుత కార్యాలను బిడ్డల జీవితాల్లో జరిగించి ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో, అది చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ఆలోచన ఇచ్చింది మీరే, ఆలోచన చొప్పున ముందుకు నడిపించేది మీరే నా తండ్రి. బిడ్డలకు ఇచ్చిన ఆలోచన బట్టి మీకే స్తోత్రం ప్రభా. మరి ఒకవేళ నష్టాల్లో నడుస్తున్న ఆ వ్యాపారం అయితే మీ కృపను బట్టి నా ప్రభా తిరిగి లాభాల్లో నడిపించిన తండ్రి, మీ కృపను బట్టి నా ప్రభా మరి అద్భుత సాక్ష్యాన్ని మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఏ సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలాంటి సలహా తీసుకోవాలో ప్రతి చిన్న విషయానికి పెద్ద విషయానికి మీ పాదాల దగ్గరే కూర్చోవాలి అనే హృదయాలు నా ప్రభా ఆ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత తెలివి జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు, కానే కాదు నా తండ్రి. నా మీద జాలిపడి కనికరపడి నాకు ఆలోచన ఇచ్చాడు వ్యాపారం చేయమని. ఆలోచన ఇచ్చిన నా తండ్రి నా చేయి విడిచిపెట్టలేదు, నా ముందుండి నన్ను ముందుకు నడిపించాడు నా తండ్రి అని నా ప్రభ ప్రతి విషయంలో కూడా మీరు చేసిన ప్రతి మేలు బిడ్డలు జ్ఞాపకం చేసుకుని హృదయాలను బిడ్డలకి అనుగ్రహించండి. గర్వం, అహంకారం అనేది బిడ్డలకు రాకుండా, అన్యాయంగా నా ప్రభ బిడ్డలు వ్యాపారాలు చేయకుండా న్యాయంగా మీరు చూస్తున్నారనే భయము భక్తితో నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎంత సంపాదించినా తగ్గింపు దీన మనసు కలిగి ఉండేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి వివాహ వయసు దాటిపోతుందని ఎవరైతే బాధపడుతున్నారో, వివాహం కావట్లేదని ఎవరైతే నా ప్రభ మరి దుఃఖపడుతున్నారు, ఇంట్లో అనేక అనేక మాటలు పడాల్సి వస్తుందని అవమానకరమైన మాటలతో మమ్మల్ని బాధ పెడుతున్నారని నా ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. మరి అంత డిలే ఎందుకు చేశారు నా ప్రభ మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ లోకస్తులాగా సెటిల్ అయిన తర్వాత చూద్దాం నేను నా ప్రభ డిలే చేసి ఉంటే దయచేసి నా తండ్రి క్షమించండి నా ప్రభా. బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి నా తండ్రి. మంచి జీవిత భాగస్వాములు నా ప్రభా బిడ్డలకు జతపరచండి నా తండ్రి. ఎవరైతే వారి బిడ్డల వివాహాలు మీ చిత్తంలో జరగాలని, మీ ఎడల భయము భక్తి కలిగిన అటువంటి సంబంధాలు తమ బిడ్డలకు రావాలని ఏ తల్లిదండ్రులు అయితే ఆశ కలిగి ఉన్నారో ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. మాకున్న అనుభవాన్ని బట్టి, మాకున్న జ్ఞానాన్ని బట్టి మేము చూస్తే ఆ సంబంధాలు నిలబడవు నా తండ్రి. మరి ఎంతో మంది భార్యాభర్తలు నా తండ్రి, కొన్ని వేల మంది, ఎంతో మంది నా ప్రభా మరి విడిపోయిన కుటుంబాలు ఎన్నో మేము చూస్తున్నాం. మా సొంత జ్ఞానంతో మాకున్న అనుభవంతో చేసిన సంబంధాలు నా ప్రభా. కానీ నా తండ్రి మీ బిడ్డలకు అలాంటి పరిస్థితి మీ బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభా. మీ చిత్తంలో జతపరిస్తే మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదన్నారు, విడదీయరు నా ప్రభా. విడిపోవాలి అనే ఆలోచన కూడా బిడ్డలకు రాదు, రానివ్వరు నా తండ్రి. అటువంటి సంబంధాలు బిడ్డలకు జతపరచమని అడుగుచున్నాను నా తండ్రి. మరి బిడ్డల వివాహాలు మీ చిత్తంలో ఘనంగా జరిగించమని అడుగుచున్నాం ప్రభా. భర్తకు లోబడే మనసు, భార్యను ప్రేమించే మనసు నా తండ్రి. ప్రతి విషయంలో మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకునే అటువంటి బిడ్డల్ని మీ కృపలో జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో మీ కృపను బట్టి ఎవరైతే సంబంధాలు కుదురున్నాయో నా ప్రభా, ఆ వివాహాలు ఎటువంటి లోటు అనేది లేకుండా కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి నా తండ్రి, ద్రాక్షరసం అయిపోయిన ఆ లోటు అనేది కనపడకుండా నా ప్రభా మరి మామూలు నీటిని మధురమైన ద్రాక్షరసంగా మార్చారు నా తండ్రి. అద్భుత కార్యాన్ని జరిగించిన దేవా మీకే స్తోత్రం. మరి మీ బిడ్డలు నా తండ్రి మీరు ఏర్పరిచిన ఆ సంబంధాలు, వివాహాలు నా ప్రభా, మీరు కుదిర్చిన వివాహాల్లో ఎటువంటి లోటు అనేది లేకుండా, బిడ్డలు ఎటువంటి అప్పుల పాలు కాకుండా, ఆర్థికంగా ఇబ్బందులు పడకుండా, మనుషుల మీద ఆధారపడకుండా నా తండ్రి మరి మీరే ముందుండి సమస్తాన్ని సమకూర్చమని అడుగుచున్నాం ప్రభా. ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి గొడవలు కాకుండా మీరుంటే చాలు నా తండ్రి. ప్రశాంతంగా వివాహాలు జరుగుతాయి నా ప్రభా. మీ కృపను బట్టి మరి ఘనంగా బిడ్డల వివాహాలు జరిగించమని అడుగుచున్నాం. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని మీరు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. నా మాట కాదు నా ప్రభా, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. నేనే పాటిదాన్ని నా తండ్రి, మీకు చెప్పడానికి నేనే పాటిదాన్ని, నేనెంత, నా భక్తి ఎంత నా ప్రభా. మరి ఎవరైతే నా తండ్రి మరి మ్యారేజ్ అయ్యి ఎన్నో సంవత్సరాలైంది, గర్భఫలం లేదు అని ఏ తల్లి అయితే నా ప్రభా ఎవరైతే బాధపడుతున్నారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయంలో బిడ్డలు జారిపోతున్నారో నా తండ్రి, ఒకవేళ ఆ కుటుంబాల్లో ఏదైనా శాపం ఉంటే నా ప్రభా యేసు నామములో ఆ శాపాన్ని తొలగించి ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని చెప్పిన దేవా, మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే మరి బిడ్డలు ఏ రీతిగా జీవించాలి, ఎలా జీవించాలి, ఎలా వారి ప్రవర్తన మార్చుకోవాలో ప్రతిదీ కూడా బిడ్డలకు నేర్పించమని అడుగుచున్నాం. బిడ్డలకు ఓర్పు, సహనాన్ని నా ప్రభా మీరే కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి నిరీక్షణ కోల్పోకుండా ఖచ్చితంగా నా తండ్రి నా గర్భాన్ని తెరుస్తాడు అని నా ప్రభ విశ్వాసంతో మీ వైపు తిరిగేలా మీ కృప అనుగ్రహించండి. మరి మనుషుల మీద ఆధారపడి ఉంటారు, ఎన్నో హాస్పిటల్స్ తిరిగి ఉంటారు నా ప్రభ, ఎంతో మెడిసిన్ వాడుంటారు. కానీ నా ప్రభ మనుషుల మీద ఆధారపడితే, మనుషులు సృష్టించిన మందులు వాడితే గర్భఫలం రాదు అని నా ప్రభ బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి మీరిచ్చే ఆ బహుమానం మీ దగ్గర ఉందని, ఆ బహుమానం పొందుకోవాలంటే నేనెంత జాగ్రత్తగా నడుచుకోవాలి, నా తండ్రికి ఇష్టంగా నేను జీవించాలి అనే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ కుటుంబాల్లో ఉన్న మనస్పర్ధలు తీసివేయండి. భర్త మీద భార్యకి, భార్య మీద భర్తకి నా ప్రభ ప్రేమ నమ్మకాన్ని కలిగించి ఎంత కాలమైనా సరే మరి గర్భఫలం లేకపోయినా సరే ఇద్దరు కలిసి ఉండి నా ప్రభ ఇద్దరు మీ పాదాల దగ్గర కనిపెట్టుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మీ కృపను బట్టి ఎవరైతే గర్భఫలాన్ని పొందుకున్నారో ఆ తల్లికి బిడ్డకి నా ప్రభ వారిద్దరి చుట్టూ మీ రక్షణ కంచి వేయమని అడుగుచున్నాం నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తంతో నిర్మించమని అడుగుచున్నాం ప్రభ. మిమ్మల్ని అడిగే అర్హత, మీకు చెప్పే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మరి బిడ్డలకు నా తండ్రి ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ఆపదలు, ఎటువంటి ఇబ్బందులు, ఇరుకులు నా తండ్రి బిడ్డలకు రాకుండా వారి చుట్టూ నా తండ్రి రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రతి రిపోర్ట్ కూడా నార్మల్ గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే నా తండ్రి డెలివరీలకు ఎవరైతే సిద్ధంగా ఉన్నారో తల్లికి నా ప్రభ మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని ప్రభ మీరు అనుగ్రహించండి. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి మన తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డలు ఉన్నారో నా ప్రభ మరి బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన సమస్తాన్ని సమకూర్చగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. మీ కృపలో, మీ దయలో నా తండ్రి, మీ కాపుదలలో బిడ్డలు పెంచమని అడుగుచున్నాం నా తండ్రి. వారికి కావలసిన ప్రతి అవసరత మీ కృపలో బిడ్డలకు తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ భర్తను కోల్పోయి ఒంటరిగా ఎవరైతే ఉన్నారో నా తండ్రి, మరి నా బిడ్డల్ని నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, అప్పులు ఎలా తీర్చాలని ఎవరైతే బాధపడుతున్నారో ఒక్కసారి ఆ తల్లులు ఒక్కసారి మీరు దర్శించిన ప్రభ మరి విధవరాలి పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, బిడ్డలకు నా ప్రభ మీరిచ్చిన మాట, మీరు మాట తప్పని దేవుడు అని బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చిన తండ్రి, మరి ధైర్యం తెచ్చుకొని నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు అధైర్యపడాలి అని నా ప్రభ విశ్వాసంతో ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించిన నా తండ్రి. అలాగే నా ప్రభ అప్పులు, ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో మరి అప్పులు ఎలా తీర్చాలో తెలియక వడ్డీలే కడుతున్నాము, ఇంకా అసలు ఎలా కట్టాలని నా ప్రభ బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరికి నా ప్రభ అప్పులు తీరే ద్వారాలు మీరే తెరవండి. ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచన తప్పులు చేస్తుంటే క్షమించండి నా ప్రభ.
తప్పు మాదే నా తండ్రి. మా సొంత ఆలోచనతో అప్పులు చేసి ఇప్పుడు కట్టలేక నా ప్రభా బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. బిడ్డలకు వారు చేసిన తప్పు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి పశ్చాత్తాపడి వారి తప్పు ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం. కఠినమైపోతున్న హృదయాలను కరిగింప చేసిన ప్రభా దీన మనసు, తగ్గింపు మనసు కలిగేలా మీ కృప అనుగ్రహించండి. మీరెంత తగ్గించుకున్నారు, మీరెంత ఓర్చుకున్నారు, మీరెంత సహించారు, మీరెంత క్షమించారు, ఆ హృదయాలను నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఓర్పు సహనాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎన్ని సమస్యలు, ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు ఎదురైనా సరే సింహము వలె ధైర్యంగా ఎదుర్కొనేలా మీ కృప అనుగ్రహించండి. మీరు మా ముందట చాలు నా తండ్రి. ఎడారిలో ఉన్నా సరే, గాఢాంధకారపు లోయలో ఉన్నా సరే నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు. ఎన్ని సమస్యలు శ్రమలు వచ్చినా సరే నా తండ్రి అంత గొప్ప సర్వ సృష్టికర్త నాకు తోడుగా ఉంటే నేనెందుకు భయపడాలి అని నా ప్రభా విశ్వాసాన్ని బిడ్డలు బలపరిచి స్థిరపరచండి నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారో, ఐసీయూలో కోమాలో ఉన్నారో నా ప్రభా ఒక్కసారి ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి నా తండ్రి. మరి బ్రెయిన్ స్ట్రోక్ తో ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో, యాక్సిడెంట్ ఐసీయూలో నా ప్రభా సీరియస్ కండిషన్లో ఎవరైతే ఉన్నారో ప్రార్థించమని నా ప్రభా బిడ్డలు అడిగినప్పుడు నా తండ్రి జాలిగల దేవా, కరుణగల దేవా, ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే దయతో క్షమించి నా ప్రభా బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించి క్షేమంగా ఇంటికి వచ్చేలా మీ కృప అనుగ్రహించి నా తండ్రి. అలాగే గర్భాశయ క్యాన్సర్తో బాధపడేవాళ్ళు, క్యాన్సర్ గడ్డలతో బాధపడేవాళ్ళు, మెడ దగ్గర నా ప్రభా మరి గడ్డలతో ఎవరైతే బాధపడుతున్నారో, థైరాయిడ్తో బాధపడేవాళ్ళు, కడుపులో గడ్డలతో బాధపడేవాళ్ళు నా తండ్రి, యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడేవాళ్ళు, ఫిట్స్తో ఎవరైతే బాధపడుతున్నారు, పక్షపాతంతో ఎవరైతే మంచాన ఉన్నారో నా ప్రభా, నడవలేని పరిస్థితిలో ఉన్నారు, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి నా తండ్రి. మాదే తప్పు నా ప్రభు, మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మేమే ఏదో విషయంలో గర్వించుంటాం నా తండ్రి, మేమే ఏదో విషయంలో అహంకారులుగా మారుంటాం నా తండ్రి. మీ మాట పక్కన పెట్టేసి మీరు తగ్గించుకోమని చెప్పారు, తగ్గించుకోకుండా మమ్మల్ని మేము హెచ్చించుకున్నామేమో నా తండ్రి. ఆ తగ్గింపు అనేది మాకు అలవాటు అవ్వడానికి ఇలాంటి పరిస్థితి మాకు కల్పించారేమో నా ప్రభా. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించిన తండ్రి. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచిన ప్రభా సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని చెప్పిన దేవా, బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా మరెవరైతే నా తండ్రి వారికి ఉన్న అప్పులు తీర్చుకోవడానికి నా ప్రభా స్థలాన్ని అమ్మకానికి పెట్టారు, పొలాలను అమ్మకానికి పెట్టారు నా తండ్రి, మంచి రేటు రావాలని ఆశ కలిగి ఉన్నారు, మరి బిడ్డలకు ఒక దారి చూపిస్తున్న దేవా మీకే స్తోత్రం. మీ చిత్తం అయితే నా తండ్రి బిడ్డలకు నా ప్రభా మరి మంచి ధర వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. మరి ఎవరైతే నా తండ్రి వివాదంలో ఉన్న భూమిని కొనుక్కున్నాను కానీ గొడవలు అవుతున్నాయని ఏ సిస్టర్ అయితే బాధపడుతుందో నా తండ్రి, ఒకవేళ ఏదైనా విషయంలో బిడ్డ తప్పు చేస్తుంటే క్షమించండి నా ప్రభా.
మరి వాళ్ళ మనసును మార్చి సమాధానకరమైన జీవితాన్ని నా ప్రభా ఆ పరిస్థితిని కల్పించిన దేవా మీకే స్తోత్రం. అలాగే నా ప్రభా ఇంతవరకు అద్భుత కార్యాన్ని చేసిన దేవా ఇక ముందు కూడా నా తండ్రి మరి ఆ స్థలం అమ్ముడు పోయే విషయంలో మీరే కృప చూపించండి. అద్భుత కార్యాన్ని నా ప్రభా బిడ్డ జీవితంలో జరిగించండి. మీ నుండి దూరం అయ్యే పరిస్థితి ఆ తల్లికి రానివ్వద్దు నా ప్రభా. మరి అప్పులు కట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు నా తండ్రి అప్పు కట్టలేని పరిస్థితిలో ఉన్నానని బాధపడుతున్నప్పుడు నా ప్రభా మరి లోకంలో పడిపోకుండా మీ నుండి దూరం అవ్వకుండా వాక్యం నుండి తప్పిపోకుండా ఉండాలని ఆ తల్లి కోరుకుంటుంది నా తండ్రి. ఆ మనసు ఇచ్చింది మీరే నా ప్రభా. ఎక్కడ నేను లోకంలో పడిపోతానేమో, వాక్యం నుండి తప్పిపోతానేమో అని ఆ తల్లి భయపడుతుందంటే ఆ మనసు ఇచ్చింది మీరే నా తండ్రి. ఆ పరిస్థితి బిడ్డలకు రానివ్వరు నా తండ్రి. మరి తొందరలోనే నా ప్రభా ఆ స్థలం అమ్ముడుపోయేలా అద్భుత కార్యాన్ని నా ప్రభా మీరే జరిగించమని అడుగుచున్నాం. నా మాట కాదు నా తండ్రి, మీ చిత్తమే జరగాలి ప్రభా. మీరు కార్యం చేసే వరకు కూడా నా తండ్రి మరి ఓర్పు సహనంతో ఉండి నిరీక్షణ కోల్పోకుండా ఉండేలా మా హృదయాలు స్థిరపరచండి నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే నా తండ్రి మరి దూర ప్రాంతాలకి దూర దేశాలకి పనుల కోసం వెళ్ళారు ప్రతి ఒక్కరు ప్రభా వారు చేయదగిన పని పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి. అయ్యో నా కుటుంబాన్ని వదిలిపెట్టొచ్చని, నా బిడ్డలకి నా కుటుంబానికి ఎవరు తోడు అని బిడ్డలు భయపడకుండా బాధపడకుండా నా తండ్రి నాకున్నాడు, నాకు తోడుగా ఉంటాడు, నా కుటుంబానికి తోడుగా ఉండగల శక్తి గల తండ్రి నా తండ్రి అని నా ప్రభ ధైర్యం తెచ్చుకునేలా మీ కృప అనుగ్రహించండి. వారు ఎవరి దగ్గరైతే పనిచేస్తున్నారు ఆ యజమానుడికి నా ప్రభ బిడ్డల మీద దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. ఒకానొక సమయంలో యోసేపు గారంతా నా ప్రభ మరి యోసేపు గారినే బానిసగా నా ప్రభ అమ్మివేసినప్పుడు నా తండ్రి మీరు చేయి విడిచిపెట్టలేదు నా ప్రభ. ప్రతి విషయంలో మీరే తోడుగా ఉన్నారు. యోసేపు గారు అంత గొప్ప వాళ్ళు, భక్తి గల వాళ్ళం కాదు నా తండ్రి. యోసేపు గారి పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా ప్రభ. జాలిగల దేవా, పక్షపాతి కాని దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలకు నా ప్రభ ఆ బిడ్డల యజమానులకి బిడ్డల మీద జాలి దయ పుట్టించి వారిని ఇబ్బంది పెట్టకుండా నా తండ్రి వారు చేసిన పనికి తగిన జీతం ఇచ్చే హృదయాన్ని ఆ యజమానులకి ఇవ్వమని అడుగుచున్నాం ప్రభ. వారి తోటి వారిని కూడా నా తండ్రి మరి బిడ్డలతో సమాధానంగా ఉండేలా వారి హృదయాలు మార్చమని అడుగుచున్నాం. ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు నా ప్రభ, ఇబ్బందులు, ప్రమాదాలు బిడ్డలకు రాకుండా, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా బిడ్డల చుట్టూ మీ రక్షణ కంచె వేసి సంతోషంగా వారు చేయదగిన పని వారు శక్తి లోపం లేకుండా చేసే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను మాకు ఇవ్వండి నా ప్రభా. మరి దావీదు గారు ఎలాగైతే నా తండ్రి బాల్యంలో ఉన్నప్పటి నుంచే మీరు చేసిన ప్రతి మేలు కూడా మహారాజు అయినా సరే మర్చిపోకుండా ఎలా ప్రతి దినం దినమునకు 7 మార్లు ఎలా జ్ఞాపకం చేసుకుని మిమ్మల్ని స్తుతించాడు. అలాంటి కృప, అలాంటి మనసు నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభ. దావీదు గారంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి, అయినా సరే ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. మీరు చేసిన ప్రతి మేలు ప్రతి ఒక్కరికి ప్రతిరోజు జ్ఞాపకం చేసి నా తండ్రి నాకు ఎంత తోడుగా ఉన్నాడు, నా తండ్రి నా జీవితంలో ఎన్ని మేలులు ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు అని నా ప్రభ మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు మీకు కృతజ్ఞతలు చెప్పి హృదయాలను నా ప్రభ మాకు అనుగ్రహించండి. కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింపచేసే మీ ప్రభ సున్నితమైన మనసు నా తండ్రి, దీర్ఘశాంతకరమైన మనసుని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా ఏదైనా విషయంలో మేము జారిపోయి ఉంటే, ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా క్షమించమని అడుగుచున్నాం నా తండ్రి. మా వల్ల ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే వాళ్ళను క్షమాపణ అడిగే హృదయాలను నా ప్రభ, దీన మనసు, తగ్గింపు మనసు, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన మాకు అలవాటు చేయండి నా తండ్రి. అలాగే నా ప్రభ పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకువ మీరు దయచేయండి నా ప్రభ. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచి వేయమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి నా ప్రభ గాఢ నిద్ర మీరు దయచేయండి. ఒకానొక సమయంలో ఏలియా గారంత ప్రవక్త నా తండ్రి సమస్య వస్తుందని భయపడినప్పుడు ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర దయచేసిన దేవా, మరి ఏలియా గారంత గొప్పవాళ్ళం కాదు నా తండ్రి. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు. అయినా సరే బిడ్డలు నా ప్రభ సమస్యలు ఉన్నాయి, నిద్ర పట్టక నా తండ్రి ఎంతో మంది బాధపడుతున్నారు. మీ కృపను బట్టి నా ప్రభ ఆ సమస్యల గురించిన ఆలోచన తీసివేసి ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.